అంబేద్కర్ కోనసీమ జిల్లా నూతన ఎస్పీగా రాహుల్ మీనా సోమవారం బాధ్యతలు చేపట్టారు. ఈ నేపథ్యంలో జిల్లా పోలీస్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ ధ్యేయంగా పనిచేస్తానని అన్నారు. స్త్రీల రక్షణ విషయంలో ప్రత్యేక చర్యలు తీసుకుంటామని, గంజాయి వంటి మాదక ద్రవ్యాల సరఫరా, అమ్మకాలపై ఉక్కుపాదం మోపుతామని ఆయన తెలిపారు. ప్రజలతో మమేకమవుతూ వారి సమస్యలను అలాగే అసాంఘిక కార్యకలాపాల పట్ల వారు అందించే సమాచారాలు తెలుసుకుని వాటిని గోప్యంగా ఉంచి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని నూతన ఎస్పీ వెల్లడించారు.
నమస్కారం తెలియజేస్తున్నాము. నిన్న నేను ఈ జిల్లా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకున్నాము. ఇది గురించి నా మీద నమ్మకం ఉంచడానికి నా గౌరవమైన సీఎం గారికి, నా గౌరవమైన డీజీపీ గారికి నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ తర్వాత వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ప్రకారమే కూడా ఈ జిల్లాలో ఉన్న ఏమైనా ఇష్యూ ఉంటే, లైక్ ఉమెన్ సేఫ్టీ గురించి, గాంజా గురించి అండ్ అదర్ ఇష్యూస్ గురించి నేను చాలా సీరియస్గా అందరితో, మన ఆఫీసర్తో డిస్కషన్ చేసి ఒక యాక్షన్ ప్లాన్ లాగే ప్రిపేర్ చేసి will move forward with that. Secondly, whatever issue public నుంచి కూడా వాళ్ళు రెగ్యులర్గా వస్తారు. వాళ్ళు ఏమి పోలీస్ గురించి, కరప్షన్ గురించి, లేకపోతే మిగతా ఏమి ఇష్యూ గురించి రేస్ చేస్తే will take it up as a priority. పబ్లిక్తో నమ్మకం ఉంటే మనకి పోలీస్ వాళ్ళు పని చేస్తారు కాబట్టి that trust should be maintained. Our priority will be to establish that trust with the public. Thirdly, మన పాత ఉన్న ఎస్పీ గారు కూడా చాలా మంచి పని చేశారు ఇక్కడ. అక్కడ నుంచి క్లూ తీసుకొని మన అది పనికి కంటిన్యూ చేయడానికి that will be my objective. Finally, I like to say that it is my privilege and honour to serve in this district. మన మీడియా వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ, వాళ్ళ నుంచి కూడా సహయోగం తీసుకొని I I'm sure they are our partners only. వాళ్ళ నుంచి we will take all the support and will try to do our best work. It is a team work. మన టీమ్ ఇక్కడ ఉంది అని అందరితో will discuss regarding all the issues. మీ నుంచి కూడా, పబ్లిక్ నుంచి కూడా ఏమైనా ఇష్యూ ఉంటే మన దృష్టిలో పెడితే will take it up as a priority and will will do our best. Thank you so much.